ఉంచు.
నమస్తే సార్.
రోమియో జూలియట్ వెంగళరావు, వాళ్ళు చేసిన తప్పేంటో తెలుసా?
అడుక్కునేవాడికి 500 వేయటం తప్పే సార్.
కాదు, వాళ్ళ హైదరాబాద్ రావటం వాళ్ళ తప్పు. దొంగతనం వాళ్ళ వృత్తి, మంచితనం వాళ్ళ వీక్నెస్. వాళ్ళ వీక్నెస్సే మన స్ట్రెంగ్త్.
కానీ వాళ్ళ పేర్లు బాగున్నాయి sir, Romeo Juliet.
You are an idiot.
Thank you sir.
పేర్లు బాగున్నాయి కానీ వాళ్ళ జాతకాలు బాలేవు. అందుకే నా ఏరియాకి వచ్చారు. బై the way, నీకు ఒక విషయం తెలుసా?
చెప్పకుండా ఎలా తెలుస్తుంది సార్?
రోమియో జూలియట్ అంటేనే ట్రాజిడీ.
హలో
నేను మన్మథరావు అంటే వెంకటరావు ఉన్నాడా?
సార్, మన్మథరావు గారంట.
లేరని చెప్పు.
లేరండి.
తీకు, మళ్ళీ వాడే ఉంటాడు.
ఏంటి సార్, మన్మథరావు గారు ఎన్నిసార్లు ఫోన్ చేసినా లేడని చెప్పిస్తున్నారు?
మాదొక ట్రయాంగిల్ లవ్ స్టోరీ కోటయ్య. ఇద్దరం ఒకే కాలేజీలో చదువుకున్నాం, ఒకే రూమ్ లో ఉన్నాం, ఒకే మెస్ లో తిన్నాం. అనుకోకుండా ఇద్దరం ఒకే అమ్మాయిని ప్రేమించాం. వాడు పెద్ద ఎదవని కాలేజీ అంతటికి తెలుసు, ఆ అమ్మాయికి తప్ప. వాడు చెప్పే అబద్ధాలన్నీ నమ్మేసింది, వాడిని పెళ్లి చేసుకుంది. ఫినిష్.
<laughs> ఆయన లేడు సార్. ఆయనే సార్.
వీడేంటి నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా లేడని చెప్పిస్తున్నాడు? సుశీల,
పిలిచారా అండి?
ఒకసారి ట్రా. ఒక్కసారి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి వెంకటరావు లైన్లోకి తీసుకో. మన కేసు ప్రోగ్రెస్ ఎక్కడి దాకా వచ్చిందో కనుక్కో.
సరేనండి.
హలో, ఒక్క నిమిషం.
మన్మథరావు ఇంటి నుంచండి.
మన్మథరావు గారి ఇంటి నుంచి అంట.
లేరని చెప్పబోయా.
లేరండి సార్, సుశీల్ గారంట.
సుశీల అని చెప్పండి.
Susheela, just a minute. Hello Susheela,
Vengi,
ఎలా ఉన్నావు సుశీ?
నేను బానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు? ఫోన్ అయినా చెయ్యట్లేదు.
చాలాసార్లు చేద్దామనే అనుకున్నాను, కానీ ఇంట్లో మీ ఆయన ఉంటాడేమో అని హెసిటేట్ చేశాను.
నిన్ను చూసి చాలా రోజులైంది. ఇప్పుడెక్కడుంటున్నావు?
ఆంజనేయ స్వామి గుడి పక్కిల్లే.
ఆంజనేయ స్వామి కూడా నాకెందుకు తెలీదు, ప్రతి వారం నేను అక్కడికే వస్తూ ఉంటాను.
ఏమైంది, దొరికాడా?
తనతోనే మాట్లాడుతున్నానండి.
మన కేసు విషయం ఏమైనా మాట్లాడావా?
అయ్యయ్యో, ఆ విషయమే మర్చిపోయానండి.
అంతేలే బాబు, మేం ఫోన్ చేస్తేనేమో లేడని చెప్పిస్తారు, లేడీస్ అయితే మాట్లాడతారు.
లేదు మన్మధరావు, ఏదో పనిలో ఉండి.
సర్లే, మా కేసు విషయం ఏమైంది?
జరుగుతుంది.
ఇన్ఛార్జ్ ఎవరు?
డీసీపీ యుగంధర్.
ఒకసారి ఆయన నెంబర్ ఇవ్వు, వీర్రాజు గారు మాట్లాడాలన్నారు.
ఎవరితో? యుగంధర్ గారితోనా? సరే రాసుకో, నీ కర్మ.
హలో.
ఏ డీసీపీ, నేను వీర్రాజుని మాట్లాడుతున్నాను. మనిద్దరికీ పెద్దగా పరిచయం లేదు. నా షోరూంలో సరుకుపోయిందని కంప్లైంట్ ఇచ్చి 24 గంటలైంది. ఇప్పటిదాకా నాకే ఇన్ఫర్మేషన్ లేదు. ఏం చేస్తున్నారు? నువ్వేం చేస్తావో నాకు తెలీదు. మిగతా కేసులన్నీ పక్కన పెట్టి ముందు నా కంప్లైంట్ సంగతి చూడు. ఓకే? నాకు రోమియో జూలియట్ కావాలి.
ఫస్ట్ నీకు వీర్రాజులు తెలుసా?
తెలుసు సార్.
బండి తెప్పు.
అదే సార్ ఇల్లు.
స్టాప్.
తప్పకా.
ఎవరు కావాలి సార్? ఎవరు సార్?
ఎక్కడ వీర్రాజు? వీర్రాజు ఎక్కడా? ఎక్కడా?
పైన ఉన్నారు.
పైన. రేయ్, ఎక్కడా వీర్రాజు? ఎక్కడా? ఎక్కడ? ఇదిగో ఇదిగో ఇదిగో, ఈడే వీర్రాజు, ఈడే వీర్రాజు. రేయ్, ఏంట్రా ఫోన్ ఇష్టానికి బెదిరిస్తున్నావు? సారీ చెప్పరా, చెప్పరా సారీ. రేయ్ చెప్పరా, చెప్పరా సారీ చెప్పరా.
సార్ ఏంటి సార్?
సారీ.
గుడ్. పోలీసులతో ఎలా మాట్లాడాలో నేర్చుకో. ఏమన్నారా? మన ఇద్దరికి పరిచయం లేదన్నావు కదా, ఇప్పుడు అయిందిగా. నేనేంటో తెలుసుకున్నావు కదా, మంచి కాఫీ చెప్పు.
అలాగే సార్.
నువ్వేంటో నాకు తెలిసింది, కానీ నేనేంటో నీకు తెలియదు డీసీపీ.
తెలుసుకుంటాను. నీ మీద ఆల్రెడీ చాలా రూమర్స్ ఉన్నాయి. డ్రగ్స్ అమ్ముతావని, కబ్జాలు చేస్తావని, బాంబులు సప్లై చేస్తావని. ఇవాళ నుంచి మిగతా కేసులన్నీ పక్కన పెట్టి నీ మీదే కాన్సన్ట్రేట్ చేస్తాను. ఎందుకంటే నువ్వు తప్పు చేశావు, నన్ను కెలికావు. అదిగో మళ్ళీ కెలుకుతున్నావు.
Sir coffee.
నేను తాగను, అందులో ఏదో కలిపి ఉంటావు. మార్చుకో, నీ బిహేవియర్ మార్చుకో. పొద్దున్నే లేచి కాసేపు వ్యాయామం చేసుకుని దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి ప్రదక్షిణాలు చేసుకో. మధ్యాహ్నం శాకాహారం మాత్రమే తీసుకో. సాయంత్రం సాయిబాబా గుడికెళ్ళి భజన చేసుకో. రాత్రికి పళ్ళు తిని పాలు దాగి పడుకో. ఈ డైలీ రొటీన్లో ఏమాత్రం తేడా వచ్చినా డైరెక్ట్గా నరకానికి వెళ్తావు, చావకుండానే. Remember, I'm Yugandhar. నిన్ను ఆ రోమియో జూలియట్ని బొక్కలో దోసేదాకా నేను బీరు కూడా తాగను.
అయిందా?
క్యూట్.
చాలు పద.
యా. ఏయ్, ఈ నెక్లెస్ ఎలా ఉంది?
కాస్ట్లీగా ఉంది.
కానీ నాకు నచ్చింది, కొందాంరా ప్లీజ్.
ఛే ఊరుకో, ఎవరినంటే నవ్వుతారు. మనం కూడా కొండ వెంట అసహ్యంగా.
మరి
రాత్రికి వద్దాం.
మేడం ప్యాక్ చేయమంటారా?
వద్దులే, నైట్కి వస్తా.
నైటా?
ఏ రాత్రికి మీ షాప్ ఉండదా?
మేము ఉండం సార్.
నీతో పెద్ద పని లేదులే, పద.
చందనాకి వెళ్దామా బొమ్మనాకి వెళ్దామా? ఇదే హోటల్ రా బాబు.
ఓల్డ్ సిటీలో ఇలాగే ఉంటాయి మరి. హలో, మన హోటల్లో మసాజ్ చేసేవాడికి మెసేజ్ ఇవ్వండి బాబు, నా రూమ్కి రమ్మని. ఇంకెందుకు లేటు, మొదలెట్టు ఫ్యాషన్ షో.
వేసుకో బుద్ధి కావట్లేదు.
ఏ
నాకు కొత్త బట్టలు వేసుకోవడం చాలా ఇష్టం. చిన్నప్పుడు నాన్న పండగకి ఒక గౌన్ కొంటే పండగ రాకముందే 10 సార్లు వేసుకుని చూసేదాన్ని. కానీ ఎందుకో ఇవి వేసుకోబుద్ధి కావట్లేదురా, గిల్టీగా ఉంది.
నిజం చెప్పనా, నాకు అలాగే ఉంది.
వద్దు, మన దొంగతనాలు మానేద్దాంరా. ఉన్న డబ్బులతో ఏదైనా బిజినెస్ చేసుకుందాం.
ఓకే డన్, ఇక నుంచి no Romeo no Juliet, only Jyothi and Ramu. Deal?
Deal.
<laughs> Okay.
మన దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి?
ఎందుకు
ఎంత ఉన్నాయి చెప్పు.
ఎందుకో చెప్పు. రోమియో జూలియట్లను త్వరలోనే పట్టుకుంటాం. టీసీపీ యుగంధర్. <laughs> ఎలా పట్టుకుంటాడు? రోమియో జూలియటే లేరుగా.
అది కాదు, దాని కింద చదువు.
కిమ్స్ హాస్పిటల్లో సాయం కోసం ఎదురు చూస్తున్న చిన్నారి. ఏయ్ ఊరుకో, ఏంటిది? ఈ పాప ఎవరు, మీ రిలేటివా?
గుర్తుపట్టలేదా? హైదరాబాద్ వస్తున్నప్పుడు మనతో పాటు బస్సులో వచ్చింది.
అవునవును.
ఆ పాపకి హెల్ప్ చేద్దాంరా. పాప తండ్రి లేని పిల్ల, 2 కిడ్నీలు పాడైపోయినాయట. వెంటనే ఆపరేషన్ చేయకపోతే బతకదట్రా.
ఓకే చేద్దాం, కానీ మన దగ్గర అంత డబ్బు లేదు కదా.
ఏదో ఒకటి చేయి.
ఏం చేయమంటావు?
ఓ పని చెయ్యి, ఇవన్నీ తిరిగి ఇచ్చేసి డబ్బులు తెచ్చేయి.
నీకేమైనా పిచ్చెక్కిందా? అమ్మేసిని తిరిగి ఎందుకు కొంటారు?
నువ్వెప్పుడు అంతే, నువ్వు చెప్పిందే వినాలి, నేను చెప్పింది చెయ్యవు.
అవును, నేను చెప్తే ఇవన్నీ కొన్నావు. సారీ, ఏదో ఒకటి చేద్దాంలే గానీ ముందు తిను.
నాకేం అక్కర్లేదు, అన్ని నువ్వే తిను. నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వెవరికి హెల్ప్ చెయ్యవు. You selfish.
ఏమండి, మీకు ఫోన్ వచ్చింది.